నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ రీజనల్లో ఉన్న ఆర్ఎం ఆఫీస్ జేబీఎస్ వద్ద రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగస్తుల డిమాండ్లపై ఈడీ ఆర్ఎం కార్యాలయం వద్ద తల్లాప్రగడ మహేష్ మరియు కిషోర్ ఆధ్వర్యంలో రెండు వందల మంది రిటర్న్ ఉద్యోగులు ఈ ధర్నాలో ఆర్ఎం ఆఫీస్లో వినతి పత్రంలో, డిఏ మాకు రావాల్సిన బకాయిలు తొందరగా విడుదల చేయాలని, ఆర్ఎం లేని కారణంగా కార్యాలయంలో వారి పిఏలకు అందజేయడం జరిగింది. ప్రధానమైన డిమాండ్ ఏమనగా రెండు వేల పదిహేడు నుండి రావాల్సిన పే స్కేల్ బకాయి, డిఏ బకాయి, లీవ్ ఎన్కాష్మెంట్ మరియు సిటీలో విశ్రాంత ఉద్యోగస్తులను డీలక్స్ బస్సులో అనుమతించాలని కోరడమైనది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రెండు వందల మంది రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినారు.
రావాల్సిన బకాయిలు, ఆర్టీసీ ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ రావాల్సిన బకాయిలు, ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ రావాల్సిన బకాయిలు, ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ రావాల్సిన బకాయిలు, ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ రావాల్సిన బకాయిలు. ఆవాజ్! ఆవాజ్! ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ రావాల్సిన బకాయిలు, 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 ఆర్టీసీ రిటైర్డ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ రావాల్సిన బకాయిలు, ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ రావాల్సిన బకాయిలు. ఆవాజ్! ఆవాజ్! తెలుపుతూ ఈ రోజు ధర్నా చేపట్టడానికి కారణం ఏంటంటే, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒకసారి ఎలక్ట్ అయితే జీవితాంతం పెన్షన్ వస్తుంది. మనము మన శ్రమని ధారపోసి, రక్తాన్ని ధారపోసి, దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి, బొక్కలు అరిగిపోయి, సయాటిక్ ప్రాబ్లం కానీ, పైల్స్ ప్రాబ్లం, అనేక ప్రాబ్లమ్స్ సఫర్ మన సతమతం అవుతున్నా మనకు వచ్చే పెన్షన్ ఏంటంటే ఈపీఎఫ్ పెన్షన్ వెయ్యి, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు మాత్రమే. ఈ మధ్య కాలంలో హయ్యర్ పెన్షన్ కోసం మనకి ఇచ్చినప్పటికి కూడా పే స్కేల్ మన ప్రస్తుత గవర్నమెంట్ గతంలో టూ థౌజండ్ సెవెంటీన్లో సిక్స్టీన్ ఐఆర్ ఇవ్వగా, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ట్వంటీ వన్కి ఫిక్సేషన్ ఇచ్చి, అంటే ఐదు శాతం పెంచి రావాల్సిన బకాయిలు ఈ రోజు కూడా మనకి ఇవ్వలేదు. ఇది కాకుండా రిటైర్ అయిన కార్మికులందరికీ కూడా డిఏ అరియర్స్ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, లేదా బాండ్స్, మనకు అప్పుడు బాండ్స్ ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఇచ్చినప్పుడు బాండ్స్ ఇచ్చారు, ఆ- ఆ డబ్బు రాకపోవటం కానీ, అనేక రకాలుగా భార్య పిల్లల్ని పోషించలేని పరిస్థితిలో, సరైన వైద్యం అందక, వైద్యం ఇప్పలే ఇప్పలేని పరిస్థితిలో మనం ఇబ్బందులు పడుతూ ఉంటే కూడా డీడీలు కట్టమని ఎదురు డీడీలు కట్టి మనము మనకు వచ్చేది తక్కువ, కట్టేది ఎక్కువ అయిపోయింది. కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనమందరం కూడా వివిధ డిపోల నుంచి వస్తూ, అన్ని డిపోల నుంచి, సిటీలో ఉన్న డిపోల నుంచి, వివిధ రకాల డిపోల నుంచి అందరూ వస్తూ మన సమస్యలని ఈడీ గారికి, ఆర్ఎం గారికి తెలియజేస్తామని, మన వినతి పత్రం ద్వారా వాళ్ళకి మన యొక్క సంఘీభావం తెలపాలని చెప్పేసి, దాంట్లో ముఖ్యమైన సమస్యలు ఏం పెట్టామంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి రావాల్సిన పే స్కేల్ బ్యాలెన్స్ ఏమంటే ఉందో అది వెంటనే చెల్లించాలని, డిఏ రేట్స్ అయితే ఉందో అది వెంటనే ఇవ్వాలని, లీవ్ ఎన్కాష్మెంట్ అయితే ఉందో అది కూడా వెంటనే చెల్లించాలని, అలాగే మనమంతా కూడా సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళం కనుక, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లో ఉన్నాం కనుక మనందరూ కూడా మెట్రో డీలక్స్ బస్సులు అలౌ చేయమని. కొన్ని బస్సులు అలౌ చేస్తున్నారు, కొన్ని బస్సులు అలౌ చేయట్లేదు. మనం ఎక్కేదే చాలా- చాలా తక్కువ, వెళ్ళినా కూడా షార్ట్ డిస్టెన్స్ వెళ్తుంటాము. ఆ బస్సులో మమ్మల్ని అలౌ చేయమని చెప్పి, మనం అంటే సింగిల్గానే ఫ్యామిలీతో పోకున్నా కూడా మనల్ని ఒక ఎక్స్ ఎంప్లాయీ అలౌ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ దా- ఆ- దానికి సంబంధించిన వినతి పత్రం ఈడీ గారికి, ఆర్ఎం గారికి ఇవ్వడానికి మనం అందరం పయనమైనాము. కనుక ఈ మీటింగ్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ మనం ముందుకు సాగుతూ, చాంబర్లో ముఖ్యులు ఎవరైనా ఐదారుగురు పొమ్మని చెప్పి సెక్యూరిటీ సిబ్బంది చెప్పింది కనుక వారి ఆదేశాలు కూడా పాటిస్తూ, మనం యుద్ధానికి ఏం రాలేదు, సామరస్యంగా మన సమస్యలు చెప్పుకొని వచ్చాం కనుక వారి ఆదేశాలు పాటిస్తూ ముఖ్యులు ఎవరైనా ఐదు ఐదు లేదా ఆరుగురు వచ్చినా పర్వాలేదు, వారి అనుమతితోటి మనం లోపలికి వెళ్ళి ఈడీ గారు లేకపోయినా, ఆర్ఎం గారు లేకపోయినా సంబంధిత అధి- అధికారులకి వినతి పత్రం ఇచ్చి అక్నాలజ్మెంట్ తీసుకొని వస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! రిటైర్డ్ కార్మికులు రావాల్సిన బకాయిలు, రిటైర్డ్ కార్మికులు రావాల్సిన బకాయిలు.